నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తాము, విజయవాడ పార్లమెంట్ ముఖ్యంగా ఎవరైతే Kesineni Nani గారు మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేసి ఒక్కసారిగా పార్టీ నుంచి రాజీనామా చేస్తూ ఎంపీ పదవికి రాజీనామా చేస్తూ చంద్రబాబు నాయుడు గారు మోసగాడని తెలుసు కానీ పచ్చి మోసగాడని నాకు మాత్రమే తెలిసిందని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేయడం కానీ, మరోపక్క ఈరోజు TDP పార్టీని అరవై శాతం ఖాళీ చేస్తానని చెప్పి అంటున్నారు.
నమస్తే అండి.
దాదాపు రెండు పొత్తులు పెట్టుకున్నా సరే నలభై సీట్లు కూడా రావు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయనకి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు చంద్రబాబు నాయుడు కావాలని లోకేష్ కూడా ఇలా చేయించాడు, నన్ను మోసం చేశారు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు అసలు ఏంటి?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. Kesineni Nani ఎంత విడ్డూరం అండి. తమ్ముడు వదిలేసిన అన్నయ్య, చెల్లి వదిలేసిన అన్నయ్య దగ్గరికి వెళ్ళి పార్టీలో చేరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల కోట్లు దోచుకున్న దౌర్భాగ్యుడు, ఒక చెత్త వెధవ, నీచ నికృష్టుడు. ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వం మింగేసి సర్వం నాకేసి నున్నగా గుండు కొట్టేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉసురు పోసుకొని ఆంధ్ర రాష్ట్ర యువతని సర్వనాశనం చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత అభివృద్ధి చేయని వాడి దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి ఈరోజు పిచ్చి కూతలు కారు కూస్తలు కూస్తా ఉన్నాడు. ఈరోజు ఈ నా Kesineni Nani పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పద్ధతిగా ఉండదని కేశినేని నానిని ఒక మహిళగా హెచ్చరిస్తా ఉన్నాను. రెండు సార్లు ఎంపీగా గెలిచాడు. ఏం వరగబడిచావయ్యా? ఏం ఉద్ధరించావు? ఏం ఎరగబెట్టావు? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేశావు? అభివృద్ధి చేస్తావని ఎంత మింగేశావు, ఎంత నాకేశావు, ఎంత దోచేసావు, ఎంత ఖజానాలో తీసేసుకున్నావు, అన్ని తెలియదు అనుకుంటా ఉన్నావా? ఈ రోజు నువ్వు ఏ తప్పు చేయని, ఏ పాపం తెలియని, ఏ అన్యం పుణ్యం తెలియని నాయకుడు, పెద్ద అయినా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాల ప్రతిపక్ష నేత, యావత్ భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ నాయకుడు నువ్వు పిచ్చ కూతలు కారు కూతలు కూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎట్లా సహిస్తారనుకుంటా ఉన్నావు? నువ్వు ఎంత మింగేసావో అధికారంలో ఉన్నప్పుడు. ఈ ఐ ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎక్కడ ఆదుకున్నావు? కొన్ని లక్షల మంది కార్యకర్తల మీద కేసులు పెట్టారు. ఒక కార్యకర్తగా అండగా నిలిచావా? పార్టీ కష్టకాలంలో ఉంది, ఎక్కడ అండగా నిలిచావు? చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నువ్వేం పీకుతా ఉన్నావు? ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నావు? ఏనాడన్నా కనపడ్డావా? చక్కగా టాఫీగా ఢిల్లీలో ఎంజాయ్ చేస్తా ఉన్నావు నువ్వు నీ కుటుంబంతో. ఎవరికి తెలియదు నీ భాగవతాలన్నీ. ఇంతకు ముందు నీ బతుకేంటి? ప్రజారాజ్యం పార్టీలోంచి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత నీ బతుకేంటి? ఒకసారి వెనకాల చూసుకో, నీది నీకు తెలుస్తుంది. ఈ రోజు ఏదో ఒక ఎంపీ సీట్ కోసం, ఎమ్మెల్యే పదవుల కోసం కుక్కలాగా జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద బతకడానికి నువ్వు ఈ రోజు వైసీపీ పార్టీలోకి చేరడానికి వెళ్ళావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మగాడివి అయితే, కలేజా ఉన్న నాయకుడివి అయితే నువ్వు ఇండివిజువల్ గా పోటీ చేసి గెలుస్తా అన్నావుగా, మరి ఈరోజు ఏం పీకడానికి వెళ్ళావు? ఎవరిని పీకడానికి వెళ్ళావు వైసీపీ పార్టీలోకి? ఇండివిజువల్ గా ఎందుకు పోటీ చేయలేకపోయావు? భయమా, దడ, వణుక? తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల సత్తా ఏంటో నీకు తెలుసు. ఎట్లయినా గెలిపించగల దమ్ము ధైర్యం ఉన్న కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. డెబ్బై లక్షల మంది కార్యకర్తల గుండె చప్పుడు తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని, పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని పిచ్చ కోతలు కోస్తా ఉన్న పిచ్చ నాయాలు ఈరోజు. కన్న తల్లి ఒళ్ళో ఉండి ఈరోజు కాల్తదంతా ఉన్నావు కన్న తల్లిని పార్టీని. చంద్రబాబు నాయుడు గారు నీకు పెట్టకపోతే భిక్ష ఎంపీగా రెండు సార్లు నువ్వేమైపోయేవాడివి? నీ బతుకేంటి? నీ కుటుంబం ఏంటి? ఒకసారి తీసుకో, చిట్టా అంతా తెలుస్తుంది. లోకేష్ గారు చిన్నడైన దండాలు దాచిన పెట్టి కాళ్ళ పడ్డ బతుకు నీది. ఈరోజు ఆయన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడికి వెళ్తే అక్కడే తిండిలో రెక్కబెట్టే కుక్కవి నీవు. ఇన్ని రోజు వైసీపీ పార్టీలో కుక్కలు ఉన్నాయనుకున్నా, ఈ రోజు ఇంకో కుక్క జాయిన్ అయినందు అంతే. పిచ్చి కుక్కలో మరుగుతా ఉన్నారు. నీకు పిచ్చి పట్టింది కాబట్టి ఈ రోజు నువ్వు ఆ పార్టీలోకి వెళ్ళావు. తెలుగుదేశం పార్టీలో ఉండాలంటే ఒక అర్హత ఉండాలి, మంచి మనసు ఉండాలి, దమ్ము ధైర్యం కలేజా ఉండాలి, నీతి నిజాయితీ కట్టుబడిగా పనిచేసే నాయకుడు తెలుగుదేశం పార్టీకి కావాలి మాకు. నీకు లాగా దాచుకొని దోచుకునే నాయకుడు, ఎట్టెళ్తే అటు మాట్లాడే నాయకుడు, ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో కూడా నువ్వు ఎంపీగా గెలిపించుకున్న చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టేసి సంవత్సరంన్నర కాలం నుంచి వైసీపీ పార్టీతో ఎన్ని మంత్రాలు నడిపావు ఎవరికి తెలియదు. నీలాంటోడు మా పార్టీకి అవసరం లేదు, నీలాంటోడు మా పార్టీలో ఎంపీగా అవసరం లేదు. మేము తరిమేసి వెళ్ళిన కుక్కలు నువ్వు ఈరోజు. నీ వల్ల ఎవరికి ఉపయోగం రా బాబు? రెండు సార్లు గెలిచావు, ఏం పీకావు, ఏం ఒరగపరిచావు, ఏం ఎలగబెట్టావు, ఏ నియోజకవర్గానికి అభివృద్ధి చేశావు? పిచ్చి పిచ్చిగా పిచ్చి కూతలు కూస్తా ఉన్నావు ఈరోజు నువ్వు. ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో నువ్వు పార్లమెంట్ సభ్యుడు ఉండి ఏమైనా చేశావా? ఒక కార్యకర్తని గౌరవించని తెలీదు, ఒక నాయకుడిని గౌరవించని తెలీదు, ఒక మహిళని మహిళగా చూడని తెలీదు. నీ బతుకెందుకని అడుగుతా ఉన్నా. కేవలం తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు నాయుడు గారు మొహం చూసే నీకు ఈరోజు గౌరవం, రెస్పెక్ట్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఎంపీ అని కూడా కాదు, నువ్వు చేసే చేష్ట లాంటివి, నువ్వు మాట్లాడే మాటలు లాంటివి, నీ బిహేవియర్ లాంటిది. కానీ చంద్రబాబు నాయుడు గారు సభ్యత, సంస్కారం, గౌరవాన్ని నేర్పారు మాకు. ఆ ఒక్క చిన్న లాజిక్ వల్లే నీకు గౌరవం ఇచ్చారు ఇన్ని రోజులు. ఈ రోజు నుంచి చూసుకో, కాసుకో, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే ఏంటో చూపిస్తారు. గుర్తు పెట్టుకో, నువ్వు ఇండివిజువల్ గా పోటీ చేసిన, వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసిన చిత్తు చిత్తుగా ఓడించి తెలుగుదేశం పార్టీ ఎంపీని గెలిపించుకోకపోతే నువ్వు ఏ మాటన్నా పడ్డానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాను. ఈ రోజు నువ్వు ఒక పనికి మాలిన దగ్గర చేరావు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు వైసీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి నా చంద్రబాబు నాయుడు గారు పెద్ద కాళ్ళ ఎలా పడతా ఉన్నారు, దండాలు దాచుకొని పెడతా ఉన్నారు. మాకు ఆ పార్టీ వద్దు బాబు, చచ్చినా బతికినా ఒక నీతి నిజాయితీ క్రమబద్ధత కలిగిన పార్టీలో బతకాలనుకుంటున్నాము, ఇలాంటి దౌర్భాగ్య దగ్గర మేము పనిచేయలేమని. అలాంటి దౌర్భాగ్యపు చెత్త పరిపాలనలోకి వెళ్ళావు నువ్వు. నువ్వేంటో నీ నిజ స్వరూపం ఏంటో ఈ రోజు తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు మోసగాడా? సిగ్గుందా Kesineni Nani? నిజంగా సిగ్గు, శరం, మానం, మర్యాద, నీతి, నిజాయితీ ఏదైనా ఉందా నీ దగ్గర? ఆయనే లేకపోతే నువ్వు ఎంపీ అయ్యేవాడివా? ఆయన పెట్టిన భిక్ష నీకు రాజ్యాధికారం. నువ్వు ఈరోజు రెండు సార్లు ఎంపీగా గెలిచావంటే కేవలం ఆయన పుణ్యమే, ఆయన దయా దాక్షిణ్యాలే. అలాంటి ఆయన్ని ఈరోజు నిజ స్వరూపం తెలిసిందంటావా? ఏం తెలిసింది నీకు? నీకు రెండు సార్లు ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించడం వల్ల తెలిసిందా? నువ్వు ఎంత మింగేసినా, ఎంత నాకేసినా, ఎంత దోచేసినా పోనీలే అని ఒక కన్న కొడుకులా కడుపులో పెట్టుకున్నాడు. అందుకు ఆయన నిజ స్వరూపం తెలిసిందా? ఇప్పుడు వరకు చిన్న మాట కూడా మాట్లాడకుండా నీకు ఎక్కడైనా గౌరవం ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన నిజ స్వరూపం తెలిసిందా? ఈరోజు పిచ్చి పిచ్చిగా పిచ్చ కూతలు కూస్తే ముప్పై రెండు పళ్ళు రాలగొట్టి చేతిలో పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తీసుకుంటారని హెచ్చరిస్తా ఉన్నాను. వారి గురించి మాట్లాడే అర్హత కానీ, స్థాయి కానీ, దమ్ము కానీ, ధైర్యం కానీ నీ దగ్గర లేదు. ఈ దేనికి కూడా సరిపోవు నువ్వు. కుక్కలాగా వాగుతున్నావు, పిచ్చి కుక్కలాగా రంకెలేస్తా ఉన్నావు, ఆంబోతల్లే రోడ్ల మీద తిరుగుతా ఉన్నావు. ఈరోజు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడి దగ్గరలో ఉందని హెచ్చరిస్తా.